గుంటూరు నగరంలోని ఇరవై మూడవ డివిజన్ వెస్ట్ ప్యారిస్ చర్చి వద్ద జరిగిన సీసీ రోడ్డు ప్రారంభోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో church and arch A E L C committee సభ్యులు ప్రెసిడెంట్ పరదేశీ బాబు, బిషప్ సతీష్ బాబు, మాణిక్యరాజు శాంతారావు, మాథ్యూస్, నిరంజన్ తదితరులు పాల్గొన్నారు.
ఒక మాట నామమున ఆమేన్. ప్రభువా మమ్మను కనికరింపుము. క్రీస్తు మమ్మను కనికరింపుము. ప్రభువా మమ్మను కనికరింపుము. విశ్వాస ప్రమాణాన్ని ఒప్పుకుందాం. భూమి ఆకాశములను సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుణ్ణి నమ్ముచున్నాను. ఆయన యొక్క కుమారుడును మన ప్రభు అయిన యేసు క్రీస్తుని నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భమున ధరింపబడి కన్య అయిన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం కింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడినని, అదృశ్య లోకములోనికి దిగి చనిపోయిన వారిలో నుండి మూడవ దినమున లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడిచేతి వైపున కూర్చుండి ఉన్నాడని, సజీవులకును మృతులకును తీర్పు తీర్చుటకు అక్కడి నుండి వచ్చునని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమును, పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానమును, నిత్య జీవమును ఉన్నవని నమ్ముచున్నాను.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టారు. చర్చ్ ఆర్చిని ఓపెనింగ్ చేసుకోవడం కోసం మనం అందరం ఇక్కడ చేస్తున్నాం. ఆ భగవంతుడి ఆశీస్సులు మనందరికీ ఉన్నాయి. అలాగే ఇక్కడ నన్ను పాస్టర్ గారు రోడ్డు గురించి అడిగారు. ఖచ్చితంగా ఉన్నతాధికారులకు దీన్ని తెలియపరిచి అత్యంత త్వరలోనే దీన్ని ఏర్పాటు చేసే మార్గం చేద్దాము. వాళ్ళందరినీ కూడా సంప్రదించి దీన్ని ఎలాగా చేయొచ్చో మనం ఒకసారి మాట్లాడి చేస్తాను. ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమాన్ని కార్యక్రమంలో నాకు పాలు పంచుకునే అదృష్టాన్ని కలిగించిన పాస్టర్ గారికి మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, ఆ యేసయ్య కృప అందరి మీద ఉండాలి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.